ప్రభుత్వం యొక్క ఆగడాలు, అరాచకాలు, అక్రమ అరెస్టులు, ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తున్న అణచివేత, కేసీఆర్ గారి కుటుంబం మీద, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల మీద చేస్తున్న అరాచకాలన్నీ పోవాలంటే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఏదన్నా కావచ్చు, అది ఏ ఏ ఎన్నిక వచ్చినా ముందు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు ఏది వచ్చినా ఆ ఎన్నికల్లో మన యొక్క పార్టీ అభ్యర్థులు అఖండ మెజారిటీతో ఈ మండలంలో ఉన్న 21 గ్రామ పంచాయతీల సర్పంచులు, 9 ఎంపీటీసీలు, ఎంపీపీ, జడ్పీటీసీ మన పార్టీ కైవసం చేసుకుంటే, ఎందుకంటే ఈ సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు మన వాళ్ళు ఎందుకు గెలవాలి? ఎందుకంటే పోయిన సాధారణ ఎన్నికల్లో మనం చేసుకున్న పొరపాటును నిమరేసుకొని మళ్ళా పొరపాటు జరగొద్దని చెప్పి ఈ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. ఇదే వేదిక అధికారిక కార్యక్రమం ఉన్నదనుకోండి, వేదిక పైన స్థానిక ఎమ్మెల్యే ఉంటారు, ఎమ్మెల్యే పక్కకు సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ మనోళ్ళు ఉంటే రేపు వచ్చే సంక్షేమ పథకాలు ఏమైనా మన సర్పంచ్కు, మన ఎంపీటీసీ, జడ్పీటీసీ వారందరికీ వారి వాటా వైజ్గా ఫండ్స్ వచ్చి ఆ ఫండ్స్లలో మనకు కూడా వాటా, ప్రభుత్వం కాంగ్రెస్ అయినా కూడా మనకు వాటా వస్తుంది. ఆ వాటా ప్రకారం మన యొక్క ఎంపీపీ, జడ్పీటీసీ వీరి గెలుపుకు ఎవరైతే కార్యకర్తలు పనిచేసారో వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అవకాశాలు దొరికి అదే ఇళ్లలో కూడా మనకు దాదాపుగా ఇక్కడ ఈ మండలానికి ఒక 1000 ఇండ్లు ఇస్తే మన వేదికపై ఉన్న అందరి పక్షాన ఒక 500 ఇండ్లు మనకు వచ్చి మన కష్టపడ్డ కార్యకర్తలు కూడా మనం ఇండ్లు ఇచ్చుకోవచ్చు. ఏదో ఇందిరమ్మ కమిటీ అని వాళ్ళు విర్రవీగి చేస్తున్నారు. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలైతే ఇందిరమ్మ కమిటీ అనేది అది మూడో స్థానానికి పోతుంది. సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీలోనే పవర్ ఉంటుంది కనుక ఆ పవర్ను దక్కించుకునేందుకు మనమంతా కష్టపడి టికెట్ ఎవరికి వచ్చినా కూడా మనం నిలబడ్డట్టుగా మనం భావించుకొని మనం గత ఎలక్షన్ ఓడిపోయి మనం తల కిందకి వేసుకున్నాం. ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో అందరు కష్టపడి మనం ఈ స్థానాన్ని గెలిపించుకొని గౌరవ మన మాజీ మంత్రి దయాకర్రావు గారికి కానుకకిచ్చి మనం గల్లెగరేసుకొని తలెత్తుకునే విధంగా మనం అందరం పనిచేస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో మనము ఏదైతే విశ్రాంతి లేకుండా పోరాటం చేస్తే ఇప్పుడు చూస్తున్నాం, ఏ ఊర్లో ముఖ్య లీడర్లు చూసినా కూడా 80-90% మన పార్టీ వారే ఉంటారు. ఏ గ్రామంలో ఓటర్లను చూసినా 80-90% మన పార్టీకి ఆకర్షితులై కేసీఆర్ గారు రావాలి, దయాకర్రావు గారు కావాలి అనే నినాదంతో ప్రజలు ఉన్నారు కనుక వాళ్ళని ఆకర్షించుకునే విధంగా మన యొక్క కార్యాచరణ ఉండాలని చెప్పి మీ అందరికీ నేను పేరు పేరున మనవి చేస్తూ ఈ యొక్క గెలుపును దయాకర్రావు గారికి కానుకగా ఇవ్వాలని, మన రాబోయే ఎన్నికల్లో గెలుపును దయాకర్రావు గారికి కానుక ఇవ్వాలని మనమంతా కంకణబద్దులై పనిచేయాలని కోరుకుంటూ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన సభ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై ఎర్రబెల్లి దయాకర్రావు గారు.